యేసుక్రీస్తు నామంలో కల్వరి గ్రేస్ ప్రార్థనా మందిరము తరపున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? ఈరోజు ఉదయకాలపు దేవుని మాట అపోస్తులైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 19, 20 వచనాలు. ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియ్యుడి. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమిత్తును అని ప్రభు చెప్పుచున్నాడని రాయబడి ఉన్నది. కాబట్టి నీ శత్రువు ఆకలిగొని ఉంటే అతనికి భోజనము పెట్టుము, దప్పిగొని ఉంటే దాహమిమ్ము. అలాగు చేయుట వలన అతని తల మీద నిప్పులు కుప్పగా పోయుదువు. 1944 సంవత్సరంలో అమెరికా, జర్మన్ ఇరు దేశాల మధ్య యుద్ధం జరుగుతూ ఉన్న సమయంలో అమెరికా సైన్యంలో ఉన్న బెర్ట్ ఫ్రిజన్ అనే సైనికుడు 200 గజాల దూరంలో, అనగా తనకు దగ్గరలోనే శత్రు సైన్యాలు దాగి ఉన్నాయని గుర్తించక తన తుపాకీతో శత్రువులపై దాడి చేసేలోపు జర్మన్ సైనికులు తుపాకీతో ఆ బెర్ట్ అనే సైనికుడిపై కాల్పులు జరిపినప్పుడు ఆ కాల్పుల్లో అతని రెండు కాళ్ళల్లో బుల్లెట్లు దిగి అతను క్రింద పడిపోతాడు. క్రింద పడినా కూడా ఆ జర్మన్ సైనికులు కాల్పులు ఆపలేదు. క్రింద పడిన అమెరికా సైనికుడు, ఇక నా పని అయిపోయింది, కొద్ది క్షణాల్లో నేను చనిపోతాను అని అనుకుని కళ్ళు మూసుకుని అలాగే ఉండిపోతాడు. ఇదంతా గమనించిన శత్రు దేశమైన జర్మన్ సైనికుడు పడిపోయిన అమెరికా సైనికుడి దగ్గరకు వచ్చి మోకరించి తన ప్రేమను చూపించి చిరునవ్వుతో అతన్ని పలకరించి, భయపడవద్దు, నేను నిన్ను చంపడానికి రాలేదు, కాపాడడానికి వచ్చాను అని చెప్పి ఆ క్రైస్తవ సైనికుడు కాళ్ళను పోగొట్టుకున్న బెర్టును ఎత్తుకుని శత్రుదేశమైన అమెరికా సైనికుల దగ్గరకు తీసుకెళ్ళి అతన్ని వారికి అప్పగిస్తాడు. ఇదంతా చూచిన ఆ ఇరు దేశాల సైనికులు, ఒక శత్రువు ఆపదలో ఉంటే ఇంకొక శత్రువు దగ్గరకు వెళ్ళి కాపాడాడు. ఈ శత్రుత్వం మనకి మంచిది కాదు, కాబట్టి కాల్పులు యుద్ధాలు ఆపివేద్దాం అని అనుకుని కాల్పులు యుద్ధం ఆపివేసి ఎవరి దేశాలకు వారు సమాధానంగా వెళ్ళిపోతారు. ప్రియ సహోదరి సహోదరుడా, మీరు పగ తీర్చుకునేవారిగా ఉండక శత్రువుని ప్రేమించి ఆకలైతే అన్నం పెట్టి ఆదరించమని పరిశుద్ధ గ్రంథం చెబుతుంది. దావీదు సౌలు విషయంలో ఏ తప్పు చేయలేదు, అనగా సౌలుకు మేలే చేశాడు కానీ కీడు చేయలేదు. అసూయతో సౌలు దావీదును చంపాలనుకుంటాడు. సౌలులో ఉన్న అసూయ, పగ, శత్రుత్వం సౌలు కుటుంబాన్ని పతనం చేసింది.
సౌలు నన్ను చంపాలనుకుంటున్నాడు కాబట్టి నేను సౌలును చంపాలి అనే మనసు దావీదులో లేదు. దావీదు చేతికి సౌలు దొరికినా దావీదు సౌలుని చంపలేదు. శత్రువుగా భావించక ప్రేమించాడు, గౌరవించాడు. కాబట్టి దావీదును దేవుడు ఆశీర్వదించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, జర్మన్ సైనికుడు దావీదు వీరు శత్రువును ప్రేమించగలిగారు. చరిత్రలోనే అజాత శత్రువులుగా మిగిలిపోయారు. అజాత శత్రువు అనగా శత్రుత్వం లేనివారు, ఒక వ్యక్తిని శత్రువుగా చూడనివారు. మీ శత్రువులను ప్రేమించుడి, కీడుకు ప్రతి కీడెవనికి చేయవద్దు అని చెప్పిన దేవుని మాటలకు లోబడి శత్రుత్వాన్ని, పగను వదిలి ప్రేమగా ఉన్నట్లయితే దేవుని ఆశీర్వాదాలను మనం ఖచ్చితంగా పొందుకోగలం. కుటుంబాల్లో, సమాజంలో, సంఘాల్లో కలహాలకు, గొడవలకు, రోగాలకు, విభేదాలకు, మనస్పర్ధలకు కారణం శత్రుత్వం. కాబట్టి శత్రుత్వాన్ని విడిచిపెట్టి అజాత శత్రువులుగా బ్రతుకుదాం. అందరితో సమాధానంగా ఉందాం. దేవుని రాకడకు సిద్ధపడదాం. అట్టి కృప దేవుడు మీకు, మీ కుటుంబాలకు దయచేయునుగాక. Amen. God bless you all.